మీకు తరచూ పీడకలలు వస్తున్నాయా? రాత్రిపూట ఏం తింటున్నారో చెక్ చేసుకోండి. మీరు తినే ఆహారమే మీకు ఎలాంటి కలలు వస్తాయో నిర్ణయిస్తుందని కొన్ని అధ్యయనాలు చెప్తున్నాయి. పీడకలలు రాకుండా ఉండాలంటే ఏ ఏ ఆహారం తీసుకోకూడదో వివరించాయి. ఉన్నట్టుండి ఏదో ఒక పీడకల వస్తుంది. టక్కున లేచి కూర్చుంటారు. ఏంటిలా జరిగిందని కాసిన్ని నీళ్లు తాగి మళ్ళీ పడుకుంటారు. ఇంకోసారి కూడా అలాగే ఏదో వింత కల వస్తుంది. అప్పుడు నిద్ర చెడిపోతుంది. గాఢ నిద్రలో ఉన్నప్పుడు కలలు వస్తాయి. కానీ అవి మంచివి అయితే పర్వాలేదు. కానీ కొన్నిసార్లు అవి నిద్ర చెడగొడతాయి. ఇలా తరచూ జరుగుతోందంటే మాత్రం మీరు ఓ విషయాన్ని గమనించాలని చెప్తుంది కొత్త అధ్యయనం. అదేంటంటే మీరు రాత్రిపూట ఎలాంటి ఫుడ్ తిన్నారో అదే మీకు ఎలాంటి కలలు వస్తాయో నిర్ణయిస్తుంది. నిజానికి ఇదేమి కొత్త అధ్యయనం కాదు. కానీ ఉన్నట్టుండి ఇప్పుడు దీని గురించి చర్చ జరుగుతుంది. నిద్రలేమి ఎక్కువ అవుతున్నప్పుడు రకరకాల పరిశోధనలు ఇప్పుడు మళ్లీ వెలుగులోకి వస్తున్నాయి. దీని ప్రకారం కలలకు మీరు తినే ఆహారానికి లింక్ ఏంటో తెలుసుకుందాం. నిజానికి 2007లోనే ఇందుకు సంబంధించి యూకేలో కొన్ని పరిశోధనలు జరిగాయి. ఇప్పుడు జరిగిన అధ్యయనాల్లో తేలింది ఏంటంటే ఎవరైతే రాత్రిపూట నిద్రపోయే ముందు లైట్ ఫుడ్ తీసుకుంటారో వాళ్ళకి మంచి కలలు వస్తాయి. అదే విపరీతంగా ఫాస్ట్ ఫుడ్ తీసుకున్న వారికి మాత్రం పీడ కలలు వచ్చినట్లు తేలింది. ఇలా తరచూ జరుగుతుండడం వల్ల ఫుడ్తో కలలపై ఇంపాక్ట్ ఉంటుందని ప్రాథమికంగా నిర్ధారించారు. మీరు తినే ఫుడ్ మీకు వచ్చే కలలను డిసైడ్ చేస్తుందని వందల ఏళ్ల క్రితమే చెప్పారు. ఇందుకు సంబంధించి ఎన్నో పుస్తకాలలో వివరాలు ప్రస్తావించారు. అయితే ఇదంతా కట్టుకతే అనుకున్నారు. కానీ ఇప్పుడు జరుగుతున్న అధ్యయనాలు మాత్రం ఈ లింక్ గురించి చెప్తున్నాయి. కేవలం 2007లోనే కాదు, 2022లోనూ ఇదే అంశంపై అధ్యయనం జరిగింది. అప్పుడు కూడా కొన్ని ఆసక్తికర విషయాలు వెలుగులోకి వచ్చాయి. అవేంటో తెలుసుకుందాం. 2022లో జరిగిన సర్వేలో ఆసక్తికర విషయాలు తెలిసాయి. రాత్రిపూట ఎవరైతే ఎక్కువగా పండ్లు తింటున్నారో వాళ్లకు ఆనందంగా అనిపించే కలలు వస్తాయి. అదే షుగర్ ఎక్కువగా ఉండే కంటెంట్ తిన్నవారైతే వాళ్లకు పీడకలలు ఎక్కువగా వచ్చినట్లు గుర్తించారు. అయితే అంతకు ముందే జరిగిన మరో సర్వేలో దాదాపు 18% మంది ఇది నిజమేనని అంగీకరించారు. అంటే రాత్రిపూట ఎక్కువగా ప్రాసెస్డ్ ఫుడ్, ఫాస్ట్ ఫుడ్ తిన్నప్పుడు నిద్ర చెడగొట్టే కలలు వచ్చినట్లు చెప్పారు. ఇలా తరచూ జరిగినట్టు వివరించారు. కెనడాలో దాదాపు 1000 మందిపై ఆన్లైన్ సర్వే చేపట్టారు. వాళ్ళ ఆహారపు అలవాట్ల గురించి అడిగి తెలుసుకున్నారు. హెల్త్ హిస్టరీకి సంబంధించిన వివరాలు కూడా తెలుసుకున్నారు. వాళ్ళలో ఎంతమంది రాత్రిపూట ప్రాసెస్డ్ ఫుడ్ తింటున్నారో గుర్తించి అడగ్గా వారిలో ఎక్కువ మంది పీడకలలు వస్తున్నట్లు వివరించారు. ఏ పరిశోధన జరిగినా సరే అందులో కనీసం 40% మంది తాము తీసుకుంటున్న ఆహారానికి కలలకు లింక్ ఉన్నట్లు అంగీకరించారు. ముఖ్యంగా షుగర్ ఎక్కువగా ఉండే కంటెంట్ తినేవారిలో ఈ ఎఫెక్ట్ కనిపించింది. ఇక రాత్రిపూట పండ్లతో పాటు లైట్ ఫుడ్ తీసుకుంటున్నప్పుడు మాత్రం వాళ్ళ ఫుడ్ క్వాలిటీ పెరిగినట్లు ఒప్పుకున్నారు. డిజర్ట్స్, స్వీట్స్ సహా పాల ఉత్పత్తులు ఎక్కువగా తీసుకున్నప్పుడు మాత్రం నిద్ర చెడిపోయింది. ఇప్పటికే జీర్ణ సమస్యలు సహా డయాబెటీస్, బీపీతో ఇబ్బంది పడేవారిలో ఈ ప్రభావం మరింత ఎక్కువగా కనిపిస్తుంది.
గ్లూటెన్ ఎక్కువైనప్పుడు కొంతమందిలో ఫుడ్ ఎలర్జీ వస్తుంది. అలాంటి ఫుడ్ తీసుకున్నప్పుడు కేవలం అలర్జీ రావడం మాత్రమే కాదు, పీడకలలు వచ్చినట్లు కూడా గుర్తించారు. ఎందుకు ఇలా జరుగుతుందో కొంతమంది నిపుణులు వివరించారు. కడుపులో ఉండే మైక్రోబయోమ్కి కేంద్ర నాడీ వ్యవస్థకు లింక్ ఉంటుంది. ఎప్పుడైతే మైక్రోబయోమ్ సరైన విధంగా రిలీజ్ అవ్వదో అప్పుడు సెంట్రల్ నర్వస్ సిస్టమ్కి సంకేతాలు అందుతాయి. ఆ సమయంలో అసౌకర్యంగా అనిపిస్తుంది. తిన్నది సరిగ్గా జీర్ణం కాదు, జీర్ణ వ్యవస్థపై ఒత్తిడి పడుతుంది. ఈ ప్రెషర్ బ్రెయిన్ వరకు చేరుకుంటుంది. మానసిక ఒత్తిడితో నిద్ర సరిగ్గా పట్టదు. ఒకవేళ నిద్రపోయినా సరే పీడకలలు వెంటాడతాయి. ఆహారం తిన్న తర్వాత ఈ ఒత్తిడి పెరుగుతుంది కాబట్టి దీన్ని పోస్ట్ ట్రామాటిక్ స్ట్రెస్ డిజార్డర్ అని కూడా పిలుస్తారు. ఈ డిజాస్టర్ ఉన్నవారికి ఎక్కువగా పీడకలలు వస్తుంటాయి. మీ ఆహారపు అలవాట్లకు నిద్రకు లింక్ ఎలా ఉంటుందో వివరించే జబ్బు ఇది. ఇలా తరచు పీడకలలు వస్తున్నాయంటే ఆహారపు అలవాట్లలో మార్పులు చేసుకోవాలని అర్థం. ముఖ్యంగా షుగర్, మసాలా ఎక్కువగా ఉండే ఫుడ్స్ తినకూడదు. వీలైనంత వరకు పాలు, పెరుగు సహా పాల ఉత్పత్తులేవి రాత్రిపూట తీసుకోకపోవడం మంచిది. ఫుడ్ అలర్జీ ఉండి ఉంటే అలాంటి ఆహారాన్ని పూర్తిగా రాత్రిపూట అవాయిడ్ చేయాలి. భయాలు, ఆందోళనతో పాటు ఫుడ్ అలర్జీ కూడా తోడైతే పీడకలలు ఎక్కువగా వస్తాయి. అలాంటి ఫుడ్ తీసుకున్నప్పుడు ఎలాంటి కలలు వస్తున్నాయో గమనించాలి. దాన్ని బట్టి ఆహారపు అలవాట్లు మార్చుకోవాల్సి ఉంటుంది.